రాముడి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు అసలు రాముడు చరిత్ర కాదు అనే మాట, అదొక పుక్కిటి పురాణం అనే మాట కూడా ఉంది. అసలు ఎందుకని కట్టాల్సిన అవసరం ఉంది అనే మాట ఉంది. ఇప్పుడు మనకు కావాల్సింది బళ్ళు తప్ప గుడులు కాదు అనేది ఎవరెవరు చూశారు అనే మాట కూడా.
అదే అదే మేం చెప్పేది అదే. ఈ ఎవడైతే ఇది వాగాడో in the name of secular కుక్క, సరే కుక్కలు హట్ అవుతాయి, ప్రతిసారి వాటిని హట్ చేయలేకపోతున్నాను, కానీ ఇంకో ప్రత్యామ్నాయ పదం దొరకట్లే. నక్కలను కూడా అంటానే ఇష్టం లేదు, అవి కూడా అడవిలోనే ఎవరినన్నా ఇబ్బంది పెడతాయేమో తప్ప పబ్లిక్ని కాదు. వీడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి దాదాపు 70 ఏళ్ళ నుంచి ఎవరో యాత్రకి వెళ్తే ప్రజల సొమ్ము ఎందుకు ఎత్తున్నారో దాంతో బళ్ళు కట్టచ్చు అన్నాడా ఒక్క బాడుకో. బాడుకో అంటే మీనింగ్ తెలీదు, తర్వాత మళ్ళీ గూగుల్లో చూసి చెప్పు. మా డబ్బులతో మేం గుడి కడితే నీ సలహా ఏమిట్రా చవట, ఎవరంటే వాడికి కదా. హాజయాత్ర ప్రజల సొమ్ము, జెరూసలేం యాత్ర ప్రజల సొమ్ము, ఇంకా నేరుగా చెప్తే మా గుళ్ళో సొమ్ము.
రాముడికి సంబంధించినటువంటి ఏ చరిత్ర ఉంది అనేది పురాణాలు.
బోలెడుంది, బోలెడుంది, ఎక్కడ లేదు. ఏ ఎక్కడ పట్టినా రాముడి చేతిలో ఉంది. Not only in India, include Indonesia, include other Mauritius, so many places, not one two, so many. ఇంతెందుకు, భద్రాచలం చరిత్ర కాదా? గోల్కొండ చరిత్ర కాదా? ఇలా రాముడు లేని ఒంటిమిట్ట చరిత్ర కాదా? ఇవే చరిత్ర అయినప్పుడు అయోధ్య ఎందుకు చరిత్ర కాలేదు? పోనీ కాసేపు ఈ కమ్యూనిస్ట్ అంటారో, పేటిఎం బ్యాచ్ అంటారో, సెక్యులర్ అంటారో, లేకపోతే ఎడారి మతాలు అంటారో, ఏ పేరన్నా పెట్టండి. పోనీ వీళ్ళనే చెప్పమని చెప్పండి, అయోధ్య రాముడికి సంబంధం లేకపోతే ఎవరికి సంబంధం? పోనీ చెప్పని చెప్పండి. మీకు ఒక సిమిలర్ కోసం చెప్తున్నా. నిన్న ఒక కామెడీ పీసు, అతని పేరు విజయ్ కుమార్, ఓ పాస్టర్, మనవాడే, మనకు పుట్టిన వాళ్ళే, ఏం బయట వాళ్ళకి ఏం పుట్టలే, కాకపోతే వాళ్ళ అమ్మ నాయన పేరు అడగండి, ఎవరన్నా చెప్తారు. అయితే అతను మనం భారతదేశం ఏ మతానికి సంబంధం లేనిది అని చెప్పేస్తున్నాడు. నాకు అర్థం కాదురే, నాకు అర్థం కాదు. ఒక నది పేరు చెప్పండి అమ్మ, మీరే ఓ నది పేరు చెప్పండి. ఈ ఊళ్ళో ఉంది విజయవాడలో కృష్ణ, ఓకే.
గంగా, యమున.
ఇంకో నది గంగా, ఇంకోటి కదా.
యమున.
మీరు ఏ నది పేరు చెప్పండి. ఈ నదుల పేర్లన్నీ హిందూ పురాణాల్లోనే ఉంటాయి, హిందూ గ్రంథాల్లోనే ఉంటాయి. మహాభారతంలో గంగ గురించి ఉంది, భాగవతంలో గంగ గురించి ఉంది.
రామాయణంలో గంగ గురించి ఉంది కదా, ఈ దొంగల గురించి ఎందుకు ఉంటుందండి కదా? ఇది హిందూ దేశం, ఇది include so called Muslims and Christians also Hindus. ఏ నువ్వెవడో చెప్పడానికి? పోనీ నీకు డౌట్ వస్తే DNA test చేయి. నాది, అస్దుద్దింది, ఇమానుయల్ది, ముగ్గురిది ఒకే DNA ఉంటుంది. ఎందుకని చెప్పనా? James father Jackson hi hi, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. పోని ఏహ నువ్వు పాటలు పాడేస్తున్నావు RADHA MANOHAR DAS అంటారేమో. ఈ నా మాటలు కాదు. ఫారూక్ అబ్దుల్లా తెలుసా? ఎవరతను?
జమ్మూ కాశ్మీర్ మాది.
Ex CM. Ghulam Nabi Azad తెలుసా? అతను కూడా ఎక్స్ సీఎం. ఇద్దరు చెప్పారు. ముఫ్తీ మొహమ్మద్ మెహబూబా, ఆవిడ కూడా ఎక్స్ సీఎం ఆఫ్ కాశ్మీర్. ముగ్గురు చెప్పారు. ముగ్గురులో ఒకరో ఇద్దరు శివుడికి అభిషేకం కూడా చేసి, మా పూర్వీకులంతా హిందువులే, అప్పుడు మెడ మీద కత్తి పెడితే మేము మారాము, మా మూలం ఇదే, ఇస్లాం రాకముందే కాశ్మీర్ ఉంది, శంకరాచార్యుల వారి పీఠం ఉంది. ఇంకా వాళ్ళు చెప్పినా నువ్వు వినవా?